హిందూ ధర్మంలో మొక్కలను దైవంగా భావించి పూజిస్తారు. అంతేకాదు రకరకాల పువ్వులు, పండ్లు దేవుళ్లకు ఇష్టమైనవిగా పరిగణిస్తారు. వాటిని ఆయా దేవుళ్లకు సమర్పించడం వలన భగవంతుని అనుగ్రహం కలుగుతుందని, కోరిన కోర్కెలు తీరతాయని విశ్వాసం. ఇప్పుడు శివుడికి, శనిశ్వరుడికి ఇష్టమైన శంఖు పుష్పం మొక్కను గురించి తెలుసుకుందాం. ఈ మొక్కను ఇంటికి తూర్పు, ఉత్తరం, ఈశాన్య దిశలో నాటడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ దిశను దైవిక దిశగా పరిగణిస్తారు. ఈ దిశలో శంఖు పువ్వుల మొక్కను నాటడం వల్ల ఇంటికి ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది నమ్మకం. ప్రధాన ద్వారానికి కుడివైపున ఈ మొక్కను నాటడం వలన ఇంట్లో శుభ ఫలితాలు, సంతోషం వెల్లివిరుస్తాయి అని భావిస్తారు. అయితే ఈ మొక్కను ఎప్పుడూ పశ్చిమ లేదా దక్షిణ దిశలో నాటకూడదు అని అంటారు. శంఖు మొక్కను గురు, శుక్రవారాల్లో ఇంట్లో నాటాలి అని అంటారు. ఎందుకంటే గురువారం మహావిష్ణువు, శుక్రవారం కూడా లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఈ రెండు రోజుల్లో ఏదైనా ఒక రోజు నాటడం శుభప్రదంగా భావిస్తారు. శుక్రవారం రోజున ఈ మొక్కను నాటడం వల్ల లక్ష్మీదేవి ఇంటికి చేరుతుంది. గురువారం రోజున ఈ మొక్కను నాటడం వల్ల విష్ణువు ఆశీస్సులు మీ వెంటే ఉంటాయని విశ్వాసం. నీలం శంఖు పుష్పం మొక్క సంపదను ఆకర్షిస్తుంది. ఈ మొక్కను నాటడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి ప్రసరిస్తుందని, చెడు సంఘటనలు జీవితం నుండి దూరంగా వెళ్తాయని నమ్మకం. శనివారం నాడు శనిదేవుడికి నీలం రంగు శంఖు పూలు సమర్పించడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఇది శనిదేవుడిని సంతోషపరుస్తుంది. ఇలా చేయడం వల్ల ఏలిన నాటి శని దోష ప్రభావాలను దూరం చేసుకోవచ్చు అని చెబుతారు. నీలిరంగు శంఖపు పువ్వు ధనలక్ష్మిని ఆకర్షిస్తుందని నమ్ముతారు. ఈ మొక్క నాటిన ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ధనవంతులు కావడానికి పడిన కష్టానికి తగిన ఫలితం దక్కుతుందని విశ్వాసం. కుటుంబం సభ్యుల మధ్య సంబంధాలు మెరుగైనవిగా ఉంటాయని చెబుతారు. తెల్లని శంఖు పువ్వు ధనలక్ష్మిని ఆకర్షిస్తుందని, ఇంట్లో శంఖు పుష్పం మొక్కను నాటడం వలన ఆ ఇంట్లో సభ్యులు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలను తగ్గిస్తుందని, ఇంట్లో ఆనందం, శాంతి ఉంటుందని, ఆహార ధాన్యాల కొరత ఉండదు అని భక్తుల విశ్వాసం.